Praise the Lord. దేవుడు మనకు అనుదినము నూతనంగా మన పట్ల వాత్సల్యం చూపుతున్నాడు, ప్రేమను అందిస్తున్నాడు, తన యొక్క గైడెన్స్ ఇస్తున్నాడు, అన్ని విధాలా మనల్ని నడిపిస్తున్నాడు. ఈ దినము మరొక నూతన వారంలో నూతనమైన పనులు, నూతనమైనటువంటి ఆ ప్రాజెక్ట్స్ ఏవైనా సరే వాటన్నిటిలో కూడా మనమంతా కూడా జయప్రదంగా ముందుకు నడవడానికి దేవుని యొక్క కృప మనకెంతో అవసరం. దేవుడు మనకు తోడుగా ఉంటున్నందుకు దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు ఈ దినము మనం కృతజ్ఞత చూపించాలని చెప్తూ ఉన్నాడు. దేవుడు మనకు చేస్తున్న ప్రతి మేలును బట్టి మనము ఆయనను స్తుతిస్తూ ఉండాలి. ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన ఎప్పటికీ మనల్ని విడనాడు దేవుడు కాడు. మరి ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథము పదహారవ అధ్యాయంలో ఆ ఇశ్రాయేలీయుల ఎదుట యెహోవాను ప్రసిద్ధి చేయుటకు ఆ మరి స్తో స్తోత్రములు చెల్లించుటకు లేవీలలో కొందరిని నియమించాడు. ఎవరు అంటే రాజైనటువంటి దావీదు. దావీదు తన యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి ప్రతి మేలును బట్టి ఆయన ఎంతగానో ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటాడు. అతడు తన జీవితం అంతా కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలోనే ఆయన గడిపాడు. చిన్నతనం నుంచి కూడా దేవుని కొరకు అతడు ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు, కీర్తనలు రచిస్తూ ఉండేవాడు, కీర్తిస్తూ ఉండేవాడు. అతడు ఎప్పుడూ పాటలు, కీర్తన అతని జీవితంలో అద్భుతంగా పనిచేశాయి. మరి మనల్ని ప్రోత్సహించడానికి, మనల్ని దినదినము మన జీవితంలో మనం సంతోషంగా గడపడానికి దేవుడు మనకు ఇలాంటి ఒక అద్భుతమైన ప్రక్రియను, అంటే దేవుణ్ణి స్తుతించాలి అన్న ఆలోచన మనకు ఎప్పుడైతే కలిగి ఉంటుందో అప్పుడు మనం ఎంతో సంతోషంగా దేవుని స్తుతిస్తూ మనం జీవించగలము. కెనడాలో సెయింట్ లూషియా అనే ప్రాంతంలో అక్టోబర్లో ఒక thanks giving holiday ఉంటుందన్నమాట. మరి మనము యుఎస్లో కూడా చూస్తే వాళ్ళు కూడా thanks giving day అని నవంబర్లో పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు ఈ దేశాలన్నీ కూడా ఇలా ఒక thanks giving డేని పెట్టుకుంటాయి? లైబీరియా అనే ప్రాంతంలో కూడా ఒకరోజు thanks గివింగ్కు ఏర్పాటు చేసుకున్నారు. అంటే నవంబర్ ప్రాంతం, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నెలలలో వారంతా కూడా ఎప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఒక దినాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆస్ట్రేలియాలో, యునైటెడ్ స్టేట్స్లో అయితే అది ఒక యాన్యువల్ హాలిడేగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
అసలు ఆ టైంలో అందరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంతో సంతోషంగా గడుపుతారనమాట. మరి యూకేలో కూడా, యూకేలో Brazil Brazil Rwanda and Philippines ఇవన్నీ కూడా అనఫీషియల్గా ఒక హాలిడేనైతే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకని ఇవన్నీ కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా దేశంలో ప్రతి ఒక్కరు కూడా దేవుడు నీకిచ్చుచున్న భూమి, నీకిచ్చుచున్న దేశము, నీకిచ్చుచున్న ఇల్లు, నీకిచ్చిన ప్రతి ఈవిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని యొక్క చిత్తము. అది వీరందరూ గ్రహించారు కనుకనే వాళ్ళ దేశంలో వాళ్ళు ఆ కృతజ్ఞతాస్తుతి గురించి ఒక రోజును హాలిడేగా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం అది చాలా గొప్ప విషయం. దేశములు ఈ విధంగా ఆ సమాజంగా, సమూహంగా దేవుని స్తుతించడం, దేవునికి తమ కృతజ్ఞతలు వెల్లడించడం అనేది ఒక గొప్ప శక్తివంతమైనటువంటి విషయంగా చాలామంది భావిస్తారు. ఇశ్రాయేలీలు ప్రత్యేకంగా వాళ్ళు కూడా దేశము అంతా కూడా, దేశంలో జనము, రాజ్యంలోని జనము అందరూ కూడా దేవునికి స్తుతులు చెల్లించాలి అని దేవుడు కూడా ఆ అనుకున్నాడు. మరి రాజైన దావీదు తన దేశం అంతటిని, తన రాజ్యం అంతటిని, ఇశ్రాయేలీలంతటిని thanks చెప్పడానికి ఆయన అందరినీ సమకూడమని, సమాజంగా కూడమని ఆయన కోరాడు. ఆయన తన దేవుని సన్నిధిలో మనము ఆయన యొక్క ప్రొటెక్షన్ కొరకు, ఆయన ఇచ్చిన వాగ్దానముల కొరకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అతడు ఏర్పాటు చేశాడు. ఆ సెలబ్రేషన్ ఎప్పుడు జరిగింది, మొదలుపెట్టి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు మొదలు పెట్టారు అంటే, ఎప్పుడైతే దేవుని యొక్క మందసము తీసుకొని దాని కొరకు దావీదు వేయించిన గుడారముల నడుమ దానిని ఉంచినప్పుడు దేవుని సన్నిధిని దహన బలులను, సమాధాన బలులను అర్పించి అది చాలించిన తర్వాత వారందరికీ కూడా ఆ విధంగా ఆయన ఆ యెహోవా మందసం ఎదుట సేవ చేయుచు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును, వందించుటకును, ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీలను కొందరిని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తాం. అసలు ఆ స్తుతి ఎలా ఉండాలో కూడా ఆ దావీదు ఏర్పాటు చేశాడు. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి అని మొదలుపెట్టిన ఆ స్తుతి విధానం ఏమనగా అని రాయబడింది. అంటే అక్కడ ప్రజలందరూ కూడా ఆ మందసంతో పాటు ఆ ఒక దేవునికి దేవుని సన్నిధిని గురించి సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అవన్నీ కూడా యెరూషలేములో వాళ్ళు చేసినట్లుగా మనం చూస్తాం. దావీదు ఆ ఇశ్రాయేలీలందరినీ కూడా స్తుతించడానికి అలా నడిపించినప్పుడు దేవుని యొక్క ప్రొటెక్షన్ అంటే ఫ్రమ్ the beginning దేవుడు వారిని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు, ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉన్నప్పుడు వారిని ఏ విధంగా అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చాడు, ఆ తర్వాత కనాను దేశం వరకు కూడా వారిని ఏ విధంగా నడిపించాడు, దేవుడు వారి పట్ల ఎలాంటి నమ్మకత్వాన్ని చూపించాడు, ఎలాంటి విశ్వాసతను చూపించాడు, ఆయన ఇచ్చిన వాగ్దానములు అన్నీ కూడా ఏ విధంగా ఆయన నెరవేర్చాడు అన్న విషయాన్ని బట్టి అందరూ కూడా స్తుతించాలని ఆయన చెప్పాడు. దావీదు చెప్తూ ఉన్నాడు, మీ సంఖ్య కొద్దిగాను మీరు స్వల్ప సంఖ్య గల జనులుగాను కనాను దేశంలో అన్యులుగాను ఉండగా కొలువబడిన స్వాస్థ్యంగా దానిని నీకు ఇచ్చేదనని ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణం ఏర్పాటును నిత్యము జ్ఞాపకం ఉంచుకోండి, వేయి తరముల వరకు ఆ మాట నిలుచునని ఆయన సెలవిచ్చెను. కాబట్టి ఆ మాటను ఆయన ఇప్పుడు స్థిరపరిచి ఉన్నాడు అని దావీదు వారితో చెప్తూ ఉన్నాడు. కనుక మనం కూడా మనం thanks giving అనేది జరుపుకుంటున్నప్పుడు మన ఇంట్లో, మన సంఘములో, సమాజంలో మనం ఆ విధంగా దేవుణ్ణి స్తుతిస్తూ గడుపుతూ ఉన్నప్పుడు మన స్నేహితులను మనము ఆహ్వానిస్తాం కదా. అప్పుడు వాళ్ళందరితో కూడా మనము చేరి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ మన జీవితంలో కూడా దేవుడు అనేకమైన మేలులు చేశాడు కదా. నీ జీవితంలో ఒక రకమైన మేలులు నీవు పొంది ఉంటావు, నా జీవితంలో నేను ఒక రకమైన మేలులు పొంది ఉంటాను. దేవుని యొక్క ఆ సన్నిధి, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క వాగ్దానము, గతంలో గత సంవత్సరం అంతా కూడా దేవుడు మనకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎంతో మంచిది. నువ్వు ఒక కంట్రీలో నివసి ఒక దేశంలో నివసిస్తూ ఆఫీ అంటే అఫీషియల్గా అంటే ఇప్పుడు ఒక దేశము ఒకటి నియమించింది కదా, ఇప్పుడు అమెరికా దేశంలో thanks giving అనే ఒక హాలిడేని ప్రకటించి అక్కడ నువ్వు సెలబ్రేట్ చేసుకోవడానికి వారు అనుమతించినప్పుడు ఆ విధంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఆ thanks giving అనే ఆ పండుగను ఆచరించడం ఎంతో మంచిది. ఎందుకంటే ఆయన చాలా దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆయన ఎప్పుడు మారని దేవుడు, నమ్మకమైన దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. కనుక ఆయన పట్ల మనము మన యొక్క కృతజ్ఞతను వెల్లడించడం ఎంతో అద్భుతమైనటువంటి విషయం. అది దేవుణ్ణి స్తుతించడము, ఆయన గొప్పతనాన్ని బట్టి ఆయనను ఆరాధించడం, అదేవిధంగా మన హృదయ లోతులలో నుంచి ఆయనకు మన కృతజ్ఞతలు ఆయనకు తెలియజేయడం, ఇదంతా కూడా దేవునికి ఇష్టమైన పని. దేవుడు మనల్ని ఇంకా ఇంకా ఆశీర్వదించడానికి, ఇంకా ఇంకా మన పట్ల దీవెనలు కుమ్మరించడానికి మనం ఆ విధంగా మన మార్గము మనమే సరళం చేసుకుంటూ ఉన్నాము. ఆ ఆ మందసము ఎప్పుడైతే తిరిగి వచ్చినప్పుడు, తిరిగి తీసుకొని రాబడినప్పుడు యెరూషలేము లో అది దానిని ప్రతిష్ఠించిన అప్పుడు దావీదు ఈ యొక్క Worship సాంగ్ని తనే రచించాడు. ఆ ఈ యొక్క దినవృత్తాంతంలో మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి ముప్పై ఆరవ వచనం వరకు కూడా ఇది ఆ స్తుతి చెల్లించేటువంటి ఒక పాట, దేవునిని స్తుతించేటువంటి ఒక పాట. ఈ లిరిక్స్ అన్నీ కూడా దేవుని కొరకు, దేవుని స్తుతించటానికి అతడు రాసినవి. అంటే అతడు ఎంత హృదయపూర్వకంగా, ఎంతో సంతోషంగా దేవుని ఆత్మతో నింపబడి ఇవన్నీ రాసి ఉంటాడు. ఈ పాట అంతా అంట కూడా, ఇది ఈ కీర్తన అంతా కూడా మనం చదివితే ఆ మనకు ఎంతో అద్భుతమైనటువంటి రీతిగా అతడు రాసినట్లుగా మనము గమనించగలం. ఇందులో రెండు రకాల, ఇది మనం నూట ఐదవ కీర్తనలో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా ఇలాంటి స్తుతియే మనకు కనిపిస్తుంది. దేవుడు మరి ఎంత గొప్ప జ్ఞానమును దావీదుకి ఇచ్చాడు కదా. కీర్తనల గ్రంథం తొంభై ఆరవ కీర్తనలో కూడా మనకు ఒకటి నుంచి పదమూడు వచనాలు చూసినట్లయితే ఈ కీర్తనలోని భాగమే అక్కడ కూడా కనిపిస్తుంది. కాబట్టి కీర్తనాకారులు ఆ అంటే బైబిల్ గ్రంథమును అంత కంప్లీ కంపైల్ చేసినటువంటి వారు వీటన్నిటిని కూడా గమనించి రా చెబుతూ ఉన్నారు. మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో పదహారవ అధ్యాయంలో దావీదు తన యొక్క కృతజ్ఞతను దేవునికి ఏ విధంగా చూపించాడు, మరి యెరూషలేమును బట్టి, తన దేశమును బట్టి, తన ప్రజలను బట్టి అతడు ఎంతగా వారి పక్షంగా కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాడు. వారి జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలును చారిత్రాత్మకంగా, అంటే మొదటి నుంచి కూడా చరిత్రలో జరిగినటువంటి ప్రతి నిబంధనను అతడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అబ్రహాము నుంచి, ఇస్సాకు నుంచి, యాకోబు నుంచి ప్రతి ఒక్కరి జీవితాలలో దేవుడిచ్చినటువంటి నిబంధన, చేసుకున్న నిబంధన అవన్నీ కూడా ఏ విధంగా దేవుడు సరిచేస్తూ వాటిని నెరవేరుస్తూ వచ్చాడు. వాటినన్నిటిని కూడా శక్తివంతంగా మరి కంప్లీట్ చేస్తూ, ఫుల్ఫిల్ చేస్తూ ఆ నిబంధనలు ఆయన ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలన్నీ కూడా ఏ విధంగా సమర్థవంతంగా నెరవేరుస్తూ వచ్చాడు. తను ఎన్నుకున్నటువంటి ప్రజల పట్ల ఆయన చూపించిన కృప ఎట్టిదో ఇదంతా కూడా ఈ కీర్తనలో వ్రాయబడింది. దావీదు అందరినీ కూడా, అంటే నా ప్రజలు, రాజ్యంలోని ప్రజలందరినీ కూడా దేవుణ్ణి ఆరాధించమని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాత్రమే నిజమైన దేవుడు, ఆయన మాత్రమే పరిశుద్ధుడైన దేవుడు, ఆయననే మనల్ని సృజించినటువంటి దేవుడు, ఆయనే సార్వభౌమ అధికారి అయినటువంటి రాజు, ఆయనే నీతిమంతుడైనటువంటి న్యాయమూర్తి. కనుక ఆయనను బట్టి మనము ఆయనను కీర్తించాలి, ఎల్లప్పుడూ ఆయనను స్తుతించాలి. ఆయన ఎంత గొప్ప దేవుడో ఈ కీర్తన చదివినప్పుడు, ఈ భాగమంతా చదివినప్పుడు మనం ఎంతో సంతోషంగా నిజంగానే ఆయనకు మనము స్తుతులు చెల్లించగలము.
మరి నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆయన ఎన్నో మేలులు చేశాడు కదా, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు. మనకు ఎన్నో కారణాలు ఉన్నాయి, సో మెనీ అంటే చాలా కారణాలు ఉన్నాయి మనకు. అయితే ఆ కారణాలన్నిటిని బట్టి కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి, రాసుకోవాలి. వాటిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి. మనం కీర్తనాకారునిలాగా మనం కూడా ఎంతో కృతజ్ఞతగా ఆయన మన పట్ల చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయనను స్తుతించాలి. ఒక స్త్రీ ఒక దైవజనుని దగ్గరికి వచ్చి అన్నదట, దేవుడు నాకేం చేయడం లేదు, నేను చాలా దుఃఖంగా ఉన్నాను, నేను దేవుణ్ణి వదిలివేయాలనుకుంటున్నాను, నాకు ప్రార్థన చేయాలని లేదు, ఎందుకంటే నేను ఎంతో కష్టంలో ఉన్నాను, ఆయన నాకు ఏమాత్రము నాకేమి ఆ నాకు ఎలాంటి ఆ స్పందన ఇవ్వడం లేదు, నేను ప్రార్థన చేస్తున్నా ఆయన నుంచి నాకు ఎలాంటి జవాబు రావడం లేదు, ఏ విధంగా కూడా ఆయన నాతో మాట్లాడడం లేదు అని చెప్పినప్పుడు ఆ సేవకుడు అన్నాడంట, సరే అమ్మా, అయితే నువ్వు ఒక పని చెయ్యి, ఒక పేపర్ తీసుకో, ఒక నోట్బుక్ తీసుకో, ఒక నోట్బుక్ తీసుకొని ఈ గత సంవత్సరము జనవరి మొదటి నెల కదా, ఆ మొదటి నెలలో మొదటి తారీఖు నుంచి ప్రతి విషయాన్ని గుర్తు చేసుకో అమ్మా. దేవుడు నీకు ఏమైనా మేలు చేసి ఉంటే అదంతా రాసి పెట్టుకో, ఏ ఏ మేలు చేస్తాడో అవన్నీ రాసి పెట్టు. అది రాసిన తర్వాత నువ్వు ఇంకా దేవుని గురించి ఇంకా ఆలోచించొద్దులేండి, దేవుని గురించి నువ్వేం ప్రార్థించొద్దు, దేవుని గురించి నువ్వేమి ఆయనను ఆరాధించొద్దు, నువ్వు వదిలిపెట్టాలనుకుంటే వదిలిపెట్టు అని చెప్పాడంట. అయితే ఆమె అలాగే చేసింది. అలాగే చేసి ఒక మూడు రోజుల తర్వాత ఆమె తిరిగి దైవ సేవకుని దగ్గరికి వచ్చిందంట. ఆమె చెప్తుంది, లేదు నిజంగా నేను చాలా పొరపాటు చేశాను, దేవుడు నాకు ఎన్ని మేలులు చేశాడు, నేను మొదటి తారీఖు నుంచి రాస్తూ వచ్చాను, నిజంగా ఆయన చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటే నాకు సిగ్గు అనిపించింది, నేను ఇలా ఎలా మాట్లాడానా అని. నా జీవితంలో ఆయన ఉన్నాడు, నాకు అనేక మేలులు చేశాడు ఆయన, నేను రాస్తూ ఉంటే అవి తరగడం లేదు, అన్ని మేలులు ఆయన నా జీవితంలో చేశాడు, నేను జ్ఞాపకం చేసుకున్నాను, అప్పుడు నాకు చాలా నెమ్మది అనిపించింది. దేవుడు నమ్మకమైన వాడు. ఒకవేళ ఇప్పుడు నా పరిస్థితిలో నాకేమైనా ఆలస్యమైందేమో, దానికి దేవుడు తప్పకుండా ఒక కారణం ఉండే ఉంటుంది. కాబట్టి నేను నా నా నేను చెప్పిన మాటలన్నీ కూడా వెనక్కి తీసుకుంటున్నాను, నేను పశ్చాత్తాపపడుతున్నాను, దేవుని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, ఆయన తప్పకుండా నాకు సహాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను అని ఆమె దైవ సేవకునితో చెప్పిందట. అందుకే మనం ఎప్పుడైనా సరే మనకు అలా నీరు ఒకలాంటి నిరాశ, ఒకలాంటి నిస్పృహ కలిగినప్పుడు దేవుడు మన జీవితంలో మనకు గతంలో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే వాటిని జ్ఞాపకం చేసుకుంటామో దేవుడు ఎంత సమర్థుడు, దేవుడు ఎంత గొప్ప దేవుడు, దేవుడు ఏమైనా చేయగలిగినటువంటి సమర్థుడు, ఏదైనా సా మన జీవితంలో మనం సాధించేలాగా ఆయన కృప చూపించగలిగే దేవుడు, ఆయన నమ్మకమైన దేవుడు, వాగ్దానంలో నెరవేర్చు దేవుడు, వాగ్దానములను స్థిరపరచు దేవుడు, వాగ్దానము నెరవేర్చుటకు ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. ఆ విషయం ఆ విషయం మనము ఎప్పుడైతే గ్రహిస్తామో, గమనిస్తామో, మనము కృతజ్ఞతతో నిండిపోతాం. మన హృదయం కృతజ్ఞతతో నిండిపోతుంది. కనుక అలాంటి ఆ కృతజ్ఞత భావం మనం ఎల్లప్పుడూ కలిగి ఉందాం, నిరంతరము కూడా. అందుకే పౌలు గారు చెప్తున్నారు కదా, ఎల్లప్పుడూ ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని. ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది చెడ్డదైనా సరే, మంచిదైనా సరే. నీ జీవితంలో మంచి జరిగినా జరిగినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, చెడు జరిగినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. మరి అలాంటి జీవితం దేవుడు మనకి ఇవ్వాలని, మనం అలాంటి గొప్ప కృతజ్ఞతాపూర్వకమైన తలంపులు కలిగి ఉండాలని, కృతజ్ఞత అనే ఆ స్తుతి చెల్లించే ఒక దినాన్ని మనం ఏర్పాటు చేసుకొని తప్పకుండా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అలాంటి ఏర్పాటు మనం చేసుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు. అవును తండ్రి, నీవు దయాళుడవు, నీ కృప నిరంతరం ఉంటుంది. నువ్వెప్పుడు మమ్మల్ని వదిలిపెట్టే దేవుడవు కావు, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కావు తండ్రి. మేము పాపులము, నీచులము, ఎన్నికలేని వారము, అయోగ్యులము, అక్కరకు రాని వారం అయినా తండ్రి, మీరు ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలిగి, శ్రద్ధ కలిగి మా జీవితాలలో నువ్వు చేస్తున్న ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి, చక్కటి మార్గంలో, సరియైన మార్గంలో నడిపించండి. మా ప్రతి పనిని కూడా విజయవంతంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రభా, ఎవరైతే ఏ ఏ క్లిష్ట పరిస్థితులలో ఉన్నారో వారికి మీ సహాయం అనుగ్రహించండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి దేవా తండ్రి. మరి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వారిని మీరు దర్శించండి, వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులలో, అప్పుల బాధలో, ఆర్థిక సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, వారిని నడిపించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి అధికారులు, ఉద్యోగులు, ప్రతి ఒక్కరు కూడా, పరిపాలకులు కూడా తండ్రి నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయండి. అన్యాయాల అక్రమాలు ఆర్పండి, మానండి తండ్రి, మాన్పించండి దేవా ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోము నాయన.
భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని నాయన యేసు నామములో విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది ఎలాంటి అవసరతలలో ఉన్నారు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారి ఆ కష్టములలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.